ఈ సందర్భంగా మన అమరావతి రాజధాని మందడం గ్రామంలో మరి మోక్షిత ఫిజియోథెరపీ సెంటర్లో మనం ఈ యొక్క అంతర్జాతీయ ఫిజియోథెరపీ దినోత్సవం అనేది మనం జరుపుకుంటా ఉన్నాం. డాక్టర్ దయా
డాక్టర్ దయాకర్.
దయాకర్ గారు, అదేవిధంగా మరి మిత్రులందరూ, రాజుగారు, హైకోర్టు న్యాయవాది అయిన విజయ్ కుమార్ గారు, మిత్రులు అందరూ పాల్గొనటం విశేషం. ఈరోజు ప్రముఖంగా ప్రజల్లో ఈ యొక్క ఫిజియోథెరపీ గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే ప్రతి వ్యక్తి యొక్క జీవన మనుగడ కోసం ఈ ఫిజియోథెరపీ అవసరం. ఈ ఎముకలు కానివ్వండి, కీళ్ళు కానివ్వండి, శరీరం యొక్క కొలబద్ధమానం అంటే యాక్టివ్నెస్ కోసం ఈ యొక్క ఫిజియోథెరపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనిలో భౌతికంగా మరి అదేవిధంగా విద్యుత్ పరంగా కూడా, అంటే ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా కూడా రెండు రకాలుగా చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఆపరేషన్ తర్వాత చేయించుకునే ఫిజియోథెరపీ వేరుగా ఉంటుంది. లేకపోతే గుండెకి సంబంధించినవి కానివ్వండి, పెరాలసిస్ కానివ్వండి, ఇతరితర అంశాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఆ యాక్టివ్ యాక్టివ్నెస్ కోసం చేసే ఈ యొక్క ఫిజియోథెరపీ కార్యక్రమం అనేది ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మందడం సెంటర్లో ఎంతోమందికి మరి డాక్టర్ గారు మంచి వైద్యాన్ని, అంటే ఫిజియోథెరపీ ద్వారా మంచి వైద్యాన్ని అందించారని చెప్పేసి చూసాం. ఎన్నో వే నెలల కొలది మంచాల మీద ఉన్న వాళ్ళు ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి వైద్యాన్ని ఇవ్వడం ద్వారా వాళ్ళు యాక్టివ్గా కొన్ని నెలల్లోనే నడవటం, నడవలేని వాళ్ళు నడవటం అనేది, ఇలాంటి సందర్భాలు అందరం మందడం గ్రామంలో కానివ్వండి, ఈ యొక్క రాజధాని గ్రామంలో మనం అందరం చూస్తున్న విశేషం. ఈ సందర్భంగా డాక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తూ మరింత ఈ యొక్క వైద్యాన్ని మరింతగా ప్రజలకి దగ్గరగా చేకూర్చే విధంగా చేయాలని చెప్పేసి మా అందరం ఫిజియోథెరపీ దినోత్సవ శుభాకాంక్షలు డాక్టర్ గారు తెలియజేస్తారు. Okay, thank you.
Brother మీరేమన్నా మాట్లాడండి.
కట్ చేయండి.
మోక్షిత ఫిజియోథెరపీ వాళ్ళు ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ దగ్గరికి బాధితులు వస్తారు. ఆ బాధను మీరు తీసుకొని మీరు ఆనందంగా ఉంటారు. ఆ ఆనందాన్ని వారికి ఇవ్వండి. మీరు చేసే పనిలో గౌతమ బుద్ధుని కూడా పెట్టుకున్నారు. ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ చేయండి. పేదవాళ్ళు రావచ్చు, ధనికులు రావచ్చు, చాలామంది వస్తారు. వాడి బాధ తీసుకోండి. మీరు మీకు తెలిసిన విద్య ద్వారా వాళ్ళని నివారణ చేసి వాళ్ళు ఆనందంగా వెళ్ళేటట్టు చూడండి. బతుకు తెరువు కోసం చేయొద్దు, ఇది సేవాభావంతో చేయమని చెప్పి మా వైపు నుంచి మీకు మా సూచన తెలియజేస్తున్నాం.